హాయ్ అండి. ఏదో జగన్ ఇస్తూ ఉంటాడు, ఇచ్చి ఇస్తూ ఉండేవాడు. డీబీటీ బటన్ బటన్ ఏదో నొక్కి వాళ్ళకేమో వాళ్ళకి వాళ్ళకి ఏవో వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడైనట్టుగా వాళ్ళ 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 సంపాదనకి ఇది కూడా ఏదో కాస్త తోడయ్యి పేదల జీవితాలు మరీ కటిక దరిద్రంలో లేకుండా కాస్త కూస్త శుభ్రంగా చక్కగా ఉండేవి. అయితే బాబు ఆయనకి మింగుడు వల్ల ఎవరో చీఫ్ మినిస్టర్ ఉండటం ఏంటి, అసలు నేనే కదా ఉండాలి, అసలు నేను జన్మ నేను నేను పుట్టిందే చీఫ్ మినిస్టర్ అవటానికి కదా అని అనుకున్నాడు ఆయన. అనుకుని జగన్ ఇచ్చే ప్రతి దానిలో ప్రతి దానిలో నేను ఎక్కువ ఇస్తా ఎక్కువ ఇస్తా అన్నాడు. అంతకుముందు అప్పులు చేశాడు అప్పులు చేశాడు లక్షల కోట్ల అప్పులు చేశాడు అవి అవి అని చెప్పేసి ఊదరగొట్టించాడు ఆయన ఆయన మీడియా ద్వారా. ఆ మీడియా వాళ్ళు కూడా తిన్న తిన్ననైన వాళ్ళు కాదు. ఏదో జ జగన్మోహన్ రెడ్డి అయితే ఉంటే కనుక వాళ్ళకి వచ్చే డబ్బులు రావు కాబట్టి వాళ్ళకి ఆ ప్రకటనలు అవి మిగిలినవి ఇంకా ఇంకా ఏవి అవి కవరేజ్ కవరేజ్ అసెంబ్లీ కవరేజ్ చేస్తూ ఉంటారు కదా, అట్లాంటివి డబ్బులు రావు అని మన వాడుంటే మంచిది, మన బాబు ఉంటే మంచిది కదా అని వాళ్ళు కూడా ఆ క్విడ్ ప్రోకో అంటారు కదా పాపం ఆ జేడీ లక్ష్మీనారాయణ చెప్పినట్టుగా అట్లా ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఇద్దరు కూడాను సహాయ సహకారాలు అందించుకునేవాళ్ళు ఆ మీడియాను బాబు ఇద్దరు. కాబట్టి బాబు ఏం చేస్తాడో ఏం చేస్తాడో అసలు ఆయన ఏమిటో ఏం తెలియ ఏం ఏం ఏమున్నా లేకపోయినా బాబు మాత్రం విజనరీ. అసలు అక్కడికి వెళ్ళాడు, వాడిని పొడిచేశాడు, అబ్బో అసలు బాబు అక్కడ మాట్లాడాడు, అందరూ హతాశులైపోయారు, అక్కడ ఇంకొక మాటలు మాట్లాడాడు, ఆయన ఇంకొక మంచి ఐడియా చెప్పాడు డిమానిటైజేషన్ గురించి, అబ్బో అసలు కింద పడిపోయాడు మోడీ గారు, ఇట్లాంటివన్నీ కూడా చెప్పి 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 రాసి రాసి నాశనం చేసి పడేసేసాడు పాపం ఆయన. అసలు ఆయన ఏం చేస్తాడు అనేది ఆయనకు అర్థం కాకుండా తికమక పడిపోయి అసలు నేనేం చేయగలుగుతా అని చెప్పి చివరికి ఏవో ఈ దారాలు కట్టుకోండి, నా పేరు పెట్టుకోండి, నా పేరు తలుచుకోండి అని అట్లాంటి మాటలన్నీ మాట్లాడటం మొదలుపెట్టాడు పాపం ఆ ఎన్నికలకి ముందు టైం అంతా. జనాలు మాత్రం బాబు ఏదో ఇస్తానన్నాడు, ఆ సిలిండర్లు ఇస్తానన్నాడు, తల్లికి వందనం ఇస్తానన్నాడు, ఇంకా ఇట్లాంటివన్నీ ఇస్తానన్నాడు, ఏదో ఫ్రీ బస్సులు కూడా అన్నాడు ఆయన అని చెప్పి వేళ్ళాడి వేళ్ళాడి ఈవీఎం మిషన్ల చుట్టూ లేకపోతే అక్కడ ఉన్న ఆఫీసుల చుట్టూ వేళ్ళాడి వేళ్ళాడి మరీ వే ఓట్లేసి వచ్చారు. సరే, ఈవీఎం నిన్న ఈవీఎంని మేనేజ్ చేయటం వల్ల నన్ను అంటున్నారు. అవన్నీ కూడాను అప్రస్తుతమైనవి, ఎందుకంటే సాక్ష్యాలు లేనప్పుడు ఆధారాలు లేనప్పుడు మనం మాట్లాడటం అవసరం. సో ఇప్పుడు అందరూ కూడాను ఎదురు చూస్తున్నారు. సారొస్తారొస్తారు వస్తారొస్తారొస్తారు సారొస్తారొస్తారు ఇస్తారు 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 అని చక్కగా డ్యాన్సులు చేసి జయము జయము చంద్రన్న జగము జయము నీకు చంద్రన్న అని పాడారు కదా అప్పుడు. అది దానికి బదులు ఇప్పుడు సార్ వస్తారు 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 సార్ వస్తారు అబ్బాయి అంతా ఆయన వస్తే అసలు మొత్తం అక్కడ మొత్తం పిండి పిండి చేస్తాడు, మొత్తం అసలు కొండల్ని పిండి చేసేస్తాడు. అసలు ఇట్లా ముట్టుకుంటే చాలు అది అద్భుతమైన ఒక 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 రాయి అహల్య అయిపోతుంది, లేకపోతే ఇంకొకటి ఏదో అయిపోతుంది. అది అసలు ఉన్నది లేనిది ఎంత హైప్ చేయటం మూలంగాను ఆయన నిజంగా పాపం అంత హై అంత దానిలో ఆయనకి అంత నిజంగా చాకచక్యం అంత సమర్థత ఉంటే నిజాం నిజాం షుగర్స్ షుగర్ షుగర్స్ మూతబడేది కాదు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో. లేకపోతే రిపబ్లిక్ ఫోర్బ్స్ ఉండేది, ఆల్విన్ ఉండేది, విజయ డైరీ ఉండేది. ఇవన్నీ కూడాను బాబు టైంలో మూసి మూసిపోయారు, మూ మూసి మూసేశాడు ఆయన, మూ మూతపడిపోయినాయి ఆయన ప్రభుత్వంలో. మరి ఆయనకంత విజనరీ విజన్ ఉన్నప్పుడు ఇవన్నీ మూయకూడదు కదా, సంపద సృష్టించాలి కదా. మరి సంపద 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 అని చ చంపేస్తూ ఉంటారు సంపదని. ఏం పాడు సంపదో ఏం పారో అసలు ఈ జీవితం అందరు చచ్చిపోయేవాళ్ళం మనం అనేది ఒక్కొక్కరు ఒక్కళ్ళకి కూడా అర్థం కాదు. ముసిరాళ్ళు అయిపోయిన సంపద సంపద సంపద, ఈ సంపద పాడుగాను ఇవన్నీ ఈ సంపదలు ఏం చేసుకుని చచ్చిపోతామో ఏంటో తెలియదు. ఒక ఒక కుటుంబానికి ఒక ఒక కోటి రెండు కోట్లు ఉండటం పెద్ద విషయం. రెండు కోట్లు లేకపోతే స్థిర చరాస్తులు కాక ఒక కోటి రూపాయి లిక్విడ్ లిక్విడ్ క్యాష్ మామూలుగా మనకి బ్యాంకులో ఉంటే అది చాలా ఎక్కువ. ఈ సంపద చావా ఎందుకు ఏం చేస్తారో ఏం పాడో మరి మనకు తెలియదు. కానీ ఈ సంపద పిచ్చిలో పడి చచ్చిపోతున్నారన్నమాట. కాబట్టి ఈ సంపద ఏదో సృష్టిస్తాడు, సంపద సృష్టిస్తాడని చెప్పి వీళ్ళు వీళ్ళు ఈ ప్ర ఈ ప్రకటనలు, ఈ ప్రచురణలు, ఈ మీడియాలో డప్పులు కొట్టి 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 వాళ్ళ మూతులన్నీ వాచిపోయినాయి. కానీ ఈ సంపద ఏం పాడో తెలియదు. కానీ చివరికి ఆయన చేతులు ఎత్తేసేసాడు, నా వల్ల కాదు, నేను తల్లికి వందనం నేను ఇవ్వలేను, సిలిండర్లు ఇవ్వలేను నేను, లేకపోతే నేను నేను ఇంకా ఏ పని చేయలేను, నేను నా వల్ల కాదు అసలు. ఇదిగో ఆయన పాపం మ్యాప్ కూడా కావాలన్నాడు వాళ్ళ అబ్బాయి, ఆయనకేదో రూట్ మ్యాప్ కావాలని కూడా అన్నాడు. ఇట్లాగూ అనేక రకాల బస్సు యాత్ర, బస్సు ఫ్రీ బస్సులు ఏం చేస్తారో మరి అది ఎంతవరకు వచ్చిందో మరి నేనైతే దాన్ని ఫాలో అవ్వలేదు ఇంతవరకు. అది కూడా ఇంతే అంట, అన్నీ అటకెక్కించటమే, చేస్తాం చేస్తాం చేస్తూ ఉంటాం. జనాలకు కూడా బుద్ధి జ్ఞానం లేకుండా వాళ్ళు కూడాను ఏంటో ఇదిగో అదిగో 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 ఆయన వస్తే చేసేస్తాడు, ఇంకేముంది అసలు ఆయన వస్తున్నాడు, అదిగో అంత దూరంలో ఉన్నాడు, అసలు ఇక్కడికి వచ్చేసాడంటే అసలు ఏదో అదే పెద్ద బుల్లెట్ ట్రైన్ అయినట్టు దానిలో ఎక్కేసేసి మనం ఎక్కడికో వెళ్ళిపోయి ఫ్రాన్స్ వెళ్ళిపోయినట్టుగా కలలు కంటూ ఉంటారు. ఇప్పుడు ఈ వరదల కాలంలో కోనసీమ అంతా మునిగిపోయింది. ముప్పై ఎనిమిది వేల ఎకరాలు మొత్తం నీళ్ళల్లో నానిపోయి బురదల్లో నీళ్ళల్లో మునిగిపోయి నాశనం అయిపోయి రైతులు అలో లక్షణాన్ని మొత్తుకు చచ్చిపోతున్నారు. వాళ్ళు వాళ్ళ బాధలు, వాళ్ళ ఆవేదన, వాళ్ళ రోదనలు ఎవరు వినే నాదుడు ఎవడు లేడు. ఇప్పుడు అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటున్నారు, అయ్యో ఆయన వస్తే ఆయన అసలు మమ్మల్ని కంటికి రెప్పలాగా కా చూసుకునేవాడు, అసలు ఇదేంటి ఇప్పుడు ఎవరికి ఎవరిని అడిగి ఎవరికి చెప్పుకోవాలంటే తెలీదు, ఎవరు వినేవాళ్ళు లేదు, వినే నాదుడు లేదు లేడు అని బాధపడిపోతున్నారు. కాబట్టి అసలు ఈ ఈ హైప్కి అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగింది. అయినా కానీ అసలు వీళ్ళకి అసలు అసలు కొంచెం కూడా ఒక ఇంగితం లేకుండా ఏం చెప్తే అది, ముఖ్యంగా ఆ పేపర్లు చదవటం మానేస్తే బెటరు, ఆ ఛానల్స్ చదివితే, ఎందుకంటే మన బుర్రలు తింటాయి. మే నేనైతే ఎప్పుడు అట్లా చూడను అసలు, నేను యూట్యూబ్లో కూడా అట్లాంటి వాటికి జోలికి వెళ్ళను. చివరిగా ఒక్క ఒక్క విషయం చెప్పేసి ఆపేసేస్తాను. జగన్ జగను బాబు దిగిపోయే నాటికి, జగన్ వచ్చే నాటికి వంద కోట్లు ఆయన ఖజానాలో పెట్టి ఖజానాలో పెట్టి వెళ్ళాడు. మరి మహా గొప్ప సంపద కదా అది, వంద కోట్లు అంటే మరి సంప సంపద కదా. అయితే ఎగతాళి చేశాడు యనమల రామకృష్ణ ఫైనాన్స్ మినిస్టరు, అంతా ఎక్కడెక్కడ ఉన్నదంతా కూడా మొత్తం పిండేశాము అప్పుల రూపంలో, ఇంకా ఎవ్వరు కూడా ఇంకా ఎవ్వరు ఇచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే ఆ ఇచ్చే పరిస్థితి లేకుండా పిండేసేసాం మేము అని అన్నట్టుగా. సరే ధైర్యం చేసి రెండు పాయింట్ రెండు ఇరవై రెండు ఏడు కోట్ల బడ్జెట్తో ఆయన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చక్కగా సక్సీడ్ అయ్యాడు, అన్నీ చక్కగా బ్రహ్మాండంగా చేసుకున్నాడు. ఆయన ఏమేమి ఇస్తా అన్నాడు అన్నీ చేసుకున్నాడు, అన్నీ కూడాను ఎఫ్ఆర్బిఎం దానికి లో లోబడిపోయి ఆ కండిషన్స్కి వాటికి లో లోబడి అన్నీ తీసుకున్నాడు. కానీ డదుగుదుగుదుగు డబ్బులు తీసుకున్నాడు, అవిలో డబ్బులు ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం తీసుకుంటున్నారు వీళ్ళు, డబ్బులు తీసుకొస్తున్నారు తీసుకొస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దిగిపోయే నాటికి ఐదు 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 వందల చిల్లర కోట్లు, ఐదు వందల యా ఐదు వేల ఐదు వందల కోట్లు, ఐదు వేల ఆరు వందల కోట్లు ఉంచాడు. తర్వాత ఆయన ప్రభుత్వం తాలూకు ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు కోట్లు, మొత్తం ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు అనుకుందాం. అన్ని కోట్లు ఉన్నా కానీ ఇంకా వీళ్ళకి చాలటల్లా, అసలు ఏం ఏం చాలటల్లా, మరి అంత ఏం చాలటం లేదంటే పోనీ అక్కడ ఏమన్నా పథకాలు ఇవ్వటానికి చాలటం లేదా, పోనీ పథకాలు ఇస్తున్నందువల్ల వాళ్ళకి సరిపోవట్లేదంటే అదేం అసలు ఆ డబ్బులు ఏం పోతున్నాయో ఎక్కడ పోతున్నాయో ఎవ్వడికి ఏమీ తెలియదు. ఒక్కడు లెక్కలు చెప్పరు, లెక్కలు చెప్పరు వీళ్ళు మహానుభావులు, వీళ్ళు అసలు అతీతులు కదా, అందుకని లెక్కలు చెప్పరు అన్నమాట. సో కాబట్టి ఏంటంటే ఇది ఇంకా మా జనాలు పాటలు పాడుకుంటూ కూర్చోవాలంటే సారొస్తారొస్తారు వస్తారొస్తారొస్తారు సారొస్తే ఇస్తారు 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 అని చిడతలు పట్టుకుని ఇంకా పాట పాడుకుంటూ అట్లా అట్లు ఏదో గుడిపూడి జంగాల్లాగాను అట్లా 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 వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ భజనలు చేసుకుంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.